హాయ్, హలో, నమస్తే my dear viewers, welcome to Shobha Anil with kids YouTube channel. ఈరోజు మా అమ్మ పంపించిన నిమ్మకాయలతో నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఊరేసిన నిమ్మకాయలు, అదే సాల్ట్తో ఊరేస్తారు కదండి నిమ్మకాయలు. ఒక కేజీ రెండు కేజీలు మనం ఊరేసుకొని పక్కకు పెట్టుకుంటాం కదా, దాంట్లో కొంత భాగాన్ని తీసుకొని ఇప్పుడు మనం పచ్చడి పోపు ఎలా చేసుకోవాలో చూద్దాం. నాకు తెలిసిన పద్ధతిలో మీకు చెప్తాను. దానికి కొంచెం కావాల్సినవి పొట్టు తీసిన ఎల్లిపాయలని ఆ పచ్చడికి తగ్గట్టు తీసుకొని కొంచెం దంచి పక్క పెట్టుకోవాలి. అండ్ కారం, సాల్ట్ అండ్ ఆవాలు, మెంతి వేయించుకొని పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అండ్ జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ పక్క పెట్టుకున్న వాటిలో వేయించుకొని పక్క పె వేయించుకొని పక్క పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి వేసుకోవాలి. అండ్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ మనం ఎల్లిపాయలు దంచి పక్కకు పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఎల్లిపాయలు దంచి పక్కకు పెట్టుకుని యాడ్ చేయడం వల్ల ఈ ఈ పచ్చడికి మరీ ఇంత టేస్ట్ వస్తుంది. ఈ మిక్స్ని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి, చక్కగా కలపెట్టుకోవాలి. ఈ ముక్కలకు పట్టే అంత కారం, ఉప్పు, మెంతి పొడి అండ్ ఎల్లిపాయలని ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. వీటికి కావాల్సినవి జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు పోపు చేయడానికి పోపు చేసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు కాగిన నూనెలో దానికి తగ్గట్టు జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు యాడ్ చేసుకోవాలి. వీటితో టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అండ్ ఎండుమిర్చి, ఎల్లిపాయలు పొట్టు తీసినవి వేయింపుకొని పక్కకు పెట్టుకోవాలి. వీటిని ఒక టెన్ మినిట్స్ చల్లారబెట్టుకోవాలి ఈ ఆయిల్ని. ఎందుకంటే అది వేడి వేడి నూనెను మిక్స్ చేస్తే పచ్చడి ఖరాబ్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా పోతుంది అంటారు కదా, అందుకని పది నిమిషాలు చల్లారనిద్దాం. ఇప్పుడు టెన్ మినిట్స్ చల్లారింది. ఇప్పుడు ఈ మనం కలిపి పెట్టుకున్నాం కదా మిక్చర్లో ఇది యాడ్ చేసుకుందాం. ఓకే, బాగా కలర్ వచ్చింది కదండి ఈ పోపుతోని. ఇప్పుడు పోపు పోపు చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా, అంతే అండి నిమ్మకాయ నిలవ పచ్చడి రెడీ. ఇలా నిమ్మకాయలను ఊరేసి పక్కకు పెట్టుకొని అప్పటికప్పుడే కొంత భాగాన్ని తీసి పోపు చేసుకోవడం వల్ల కొత్త పచ్చడిలాగా ఉంటుంది. మనకి కొత్త పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం కదా, అందుకని మామిడికాయలు కూడా ట్రై చేయొచ్చు. ఇలా మామిడికాయ పచ్చడి చేస్తారు ఇలా అని, ఇలా చేస్తే అప్పటికప్పుడు కొత్త పచ్చడిలాగా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. Thank you.